So the wildebeest also belongs to the group of what we say the ugly five.
వీటిని wild beefs అంటారు.
Ugly five.
Yes.
ఆవు గేదెల్లాగే వీటి జీవితం కూడా పూర్తిగా శాకాహారులే.
ఇప్పుడు దాని కళ్ళు కొమ్ములు వస్తాయి.
ఇదిగో నేను మిమ్మల్ని సవన్నా గడ్డి భూముల్లోకి తీసుకొచ్చాను. అక్కడ గడ్డినే తిని పెరుగుతాయి. చూడండి ఎలా ఉందో. ఇదిగో మన సింహం దాన్నే వేటాడింది.
lion
ఆనందంగా కూర్చుని తింటోంది. అది వేటాడడం మేము చూడలేదు, కానీ తింటూ ఉండడం మా కంటపడింది.
ఇది ఎండ ఇటు ఉండుండి ఎంత బాగుండేది. ఎండ నీడలో ఉన్నది అది. ఎండ ఇటు నుంచి రావాలి. అప్పుడు నీ ఫోటో ఇంకా బాగుంటుంది.
చూసారా, అక్కడ సింహం భోజనం చేస్తూ ఉంటే ఈ రాబందులన్నీ ఎలా ఎదురు చూస్తున్నాయో.
మంచి మంచి
పంచతంత్రంలో కథే గుర్తుకొస్తుంది. సింహం తింటూ ఉంటే ఇవన్నీ బుద్ధిగా ఎదురు చూస్తున్నాయి. సింహం దాని మట్టుకు తింటోంది. రాజుగారు భోంచేస్తూ ఉంటేట ఆయన తినగా మిగిలిన పదార్థాలన్నీ పరివారం అంతా పంచుకుని తింటారట. ఆ విధంగానే ఇవన్నీ ఎదురు చూస్తూ ఉన్నాయి, సింహం భోజనం ఎప్పుడు పూర్తవుతుందా అని. చూసారా, నక్క కూడా పరిగెట్టుకుంటూ వస్తుంది. నక్కలు రాబందులు పీక్కు తినడానికి ఎదురు చూస్తూ ఉంటారు అని సామెతల్లో చెప్తే అది ఎంతో నిజమని ఇక్కడికి వచ్చాక అర్థమైంది.
Hmm? No jackals coming here.
మేము ఎదురు చూస్తున్నాం, ఈ సింహం ఎప్పుడు వదిలి వెళ్తుందా, ఇవన్నీ ఎప్పుడు ఆనందంగా తింటాయా, అది కూడా చూద్దాం అని చెప్పి.
ఇక్కడ తింటున్నారు, వదిలేస్తున్నారు.
We missed the hunt.
సింహాన్ని పిలిచి ఎవరు రాజు చేయరు, దాని బుద్ధిలే
We missed the hunt. Hmm?
దాని ప్రవర్తనే దాన్ని రాజు చేసింది.
Yesterday night. Oh.
కానీ అవన్నీ ఒక్కసారి మీద పడితే సింహం ఏమీ చేయలేదేమో. కానీ అన్నిటికీ కూడా ప్రకృతి నియమం ఉంది, వాటిని అవి అతిక్రమించవు.
So it finished from yesterday night to now. Hmm?
అంత పెద్ద బీఫ్ని చీల్చడానికి వాటికి శక్తి చాలదు.
నెమ్మదిగా ఎంటర్ అవుతున్నారు.
సో అది చీల్చి మేలైన భాగాలు దానికి అది తిని వెళ్ళాక మిగిలినవి వీటికి విందు భోజనమే. దగ్గర వరకు వచ్చింది నక్క. మళ్ళా సింహం దాని వైపు చూసేసరికి పారిపోతుంది. అలా అని ఈ రాబందులు కూడా ఏం సామాన్యమైనవి కావు. చూసారా ఎలా ఉన్నాయో, భయంకరంగానే ఉన్నాయి. నక్క కూడాను, అమ్మో పొట్టి నక్కే కానీ పవర్ఫులే అది కూడా. పాపం ఆఖరిసారి ఒకసారి చూసుకుంది వెళ్ళిపోబోయే ముందు తన ఆహారాన్ని. ఆఖరిసారి ఒకసారి చూసుకుని ఆ తింటూ ఉంటే మాకు కరకరలాడే ధ్వని కూడా వినిపించింది. కరకరలాడుకుంటూ అలా తింది భలేగా. ఆఖరికి ఒక్కసారిగా సడన్గా వదిలేసి లేచి నించుంది.
సింహానికి ఉన్న లక్షణం ఏంటంటే ఒక్కసారి వదిలేశాక అది మళ్ళీ వదిలిపెట్టిన ఆహారాన్ని వెనక్కి తిరిగి చూడలేదు. లేచింది అంతే, దర్జాగా వెళ్ళిపోయింది. అలా దర్జాగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. చూసారా, ఇవన్నీ అంత ఆనందంగానే తినడానికి వెళ్తున్నాయి. అంతవరకు నిజంగా రెక్కలు ముడుచుకుని బుద్ధిగా చేతులు కట్టుకుని కూర్చున్నట్టు కూర్చున్నాయి. అది వెళ్ళిపోగానే చక్కగా వెళ్తున్నాయి తినడానికి. సింహం మరి ఆగలేదు, వాటిని చూసింది వెళ్ళిపోతున్న వాటిని, అలా వెళ్ళిపోయింది. చూసారా ఎక్కడెక్కడి నుంచో ఎగిరి వచ్చేస్తున్నాయి. అదంతా తినేసిందేమో, వీటికి తినడానికి ఏం మిగిలిందా అని మేము అనుకున్నాం.
ఎన్ని గద్దలు
కానీ ఎక్కడెక్కడి నుంచో ఎగురొస్తున్నాయి. తను కడుపు నిండా తినడమే కాకుండా ఇన్ని ప్రాణులకి కడుపు నింపుతోంది. మరి రాజుగారు కాక ఇంకెవరా పని చేయగలరు? మేము పులి వేటాడడం కూడా చూసాం. కానీ పులి చెట్టు చాటుకి తీసుకెళ్ళిపోయింది. చెట్టు చాటుకి తీసుకెళ్ళిపోయి కూర్చుని తింది.
లేదా
ఇది ఇలా నడి రోడ్డు మీద తింటుంది. చూడండి చూడండి, నక్కొస్తుంది.
సింహం వదిలేసి వెళ్ళిపోయింది.
అదిగో వచ్చి పెద్ద కండ నక్క పట్టుకుని వెళ్ళిపోతుంది.
ఏదో అది పారిపోయింది, ఎక్కడుంది? అదిగోండి. ఏదేదో ఎటు వెళ్ళింది? సింహం దగ్గరికి వెళ్దామా?
అది దాని పిల్లలు పెట్టుకోవడానికి ఎన్ని ఫ్యామిలీలను పెంచుతుందో చూడండి, పట్టుకెళ్ళిపోతుంది.
అమ్మో గద్ద చూడండి ఎలా పట్టుకెళ్ళిపోయిందో. గ- గద్ద పట్టుకెళ్ళిపోతుంది.
ఇవి ఇంకా ఇవి ఇంకా ఎంత ఆనందంగా ఫుడ్ చూస్తే ప్రతి ఒక్కదానికి ఎంత ఆనందమో తెలుస్తుంది.
పీక్కుని తింటున్నాయి.
చిన్న పిసరు డ్యాన్స్ చేస్తున్నట్టుగా గెంతుకుంటూ వెళ్తున్నాయి అది తినడానికి.
నిజంగా గద్ద పట్టుకెళ్ళిపోయింది మొక్క. గద్ద కాదు ఇది ఫాక్స్.
అసలు చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదు.
సింహం అక్కడ వెళ్ళిపోతారు.
చందమామల కథలు అన్నీ గుర్తొచ్చాయి. చూసారా, ఇప్పుడు తినేశాక ఇంక ఎంత ఆనందంగా నిద్రపోతాయంటే సింహాలు కడుపు నిండా తినేస్తాయి. ఇంక వాటికి మరో జోలు అక్కర్లేదు. ఆ గడ్డి భూముల్లో వాటికి చల్లగా ఉంటుంది దూరి పడుకుంటే. ఇలా పడుకుంటాయని చూసే వరకు తెలియలేదు.
వేస్ట్.
అసలు వీపు మీద పడుకున్నాయి. అదిగో వెల్లకిలా మనిషి పడుకున్నట్టు పక్కకి పడుకుంటాయి అనుకున్నాం, కానీ చూసే అవి వీపు మీద పడుకుంటున్నాయి. మా కారు శబ్దాలు ఎంతైనా సరే వాటికి అసలు అంత గాఢ నిద్రలో ఉన్నాయి. చూసారా, చెయ్యి ఇలా పెట్టుకుని చక్కగా గుండెల మీద. దీనికి కొంచెం తెలివి వచ్చింది. చూడండి చూడండి ఆ పడుకోవడం. చాలా ఆనందంగా పడుకున్నాయి.
హనుమంతుడు లంకం చేరి అర్ధరాత్రి వేళ నిద్రపోతున్న రాక్షసులందరినీ పరికించి చూసేట. నేను తప్పు చేశానా తండ్రి అనుకుంటాడు. అలాగా తప్పో ఒప్పో తెలియదు కానీ మేం కూడా ఆమె నిద్రపోతున్న చోటుకెళ్ళి పాపం దీనికి నిద్రాభంగం కూడా కలిగించాం.
మనం వెళ్ళిపోదామా? అది లేచిపోయింది, మనం వెళ్ళిపోదామా? అది లేచిపోయింది, మనం వెళ్ళిపోదామా?
పెద్దగా వ్యాన్ చప్పుడుతో దూరంగా పోయి పడుకుంది, మా పక్క నుంచి నడుచుకెళ్ళి కూడా.
ఇది లేస్తాం.
పాపం ఇది మళ్ళీ పడుకుంటుంది తలవాల్చి. అన్నిటినీ కూడా మేము నిద్రపోతున్న వాటిని నిజంగానే తప్పో ఒప్పో తెలియదు కానీ పరికించి పరికించి చూసేసాం.
చెట్లు జంతువులు.
మీతో నేను గరిమెళ్ళ భారతి. మనం ఉన్నది Masai mara సవన్నా గడ్డి భూముల్లో.